కోట్ల మంది ఉత్కంఠగా ఎదురుచూసిన ఒడిశాలోని పూరీ జగన్నాథుని రత్న భాండాగారం రహస్య గదిని నలభై ఆరేళ్ల తర్వాత గురువారం తెరిచారు. రహస్య గదిలో పెద్ద పరిమాణంలో ఉన్న మూడు పెట్టెలు, నాలుగు భారీ సైజు అల్మరాల్లో ఉన్న ఆభరణాలను తాత్కాలిక స్ట్రాంగ్ రూమ్కు తరలించారు. లోపల విషసర్పాలున్నాయని జరిగిన ప్రచారంలో వాస్తవం లేదని తేలింది. సొరంగాలకు సంబంధించి కూడా ఎలాంటి ఆధారాలు గుర్తించలేదని రహస్య గదిలోకి వెళ్లొచ్చిన పర్యవేక్షణ కమిటీ స్పష్టం చేసింది.
ఒడిశాలోని శ్రీ క్షేత్ర రత్న భాండాగారంలో విషసర్పాలున్నాయని జరిగిన ప్రచారానికి తెరపడింది. సామాజిక మాధ్యమాల్లో జరిగిన ప్రచారంలో వాస్తవం లేదని పర్యవేక్షణ కమిటీ స్పష్టం చేసింది. రత్న భాండాగారంలో పాములు కాదు కదా, చీమలు కూడా లేవని రహస్య గదిలోకి వెళ్లొచ్చిన పర్యవేక్షణ కమిటీ అధ్యక్షులు జస్టిస్ బిశ్వనాథ్ రథ్ తెలిపారు. అంతేకాకుండా భాండాగారం లోపల ఎలాంటి సొరంగాలు లేవని స్పష్టం చేశారు. తమ తనిఖీల్లో సొరంగాలకు సంబంధించి ఆధారాలు గుర్తించలేదని చెప్పారు. ఇదే విషయాన్ని పర్యవేక్షణ కమిటీలోని మరో సభ్యులు దుర్గాదాస్ మహాపాత్ర కూడా పేర్కొన్నారు. దాదాపు ఏడు గంటల పాటు గురువారం రత్న భాండాగారంలో ఉన్న జస్టిస్ రథ్ స్ట్రాంగ్ రూమ్కు సంపద తరలించిన తర్వాత ఈ విషయాన్ని తెలిపారు. జస్టిస్ రథ్తో పాటు మరో పది మంది సిబ్బంది ఆభరణాల తరలింపులో పాల్గొన్నారు. రత్న భాండాగారంపై సామాజిక మాధ్యమాల్లో కొందరు చేస్తున్న దుష్ప్రచారాన్ని మానుకోవాలని జస్టిస్ రథ్ ఈ సందర్భంగా సూచించారు.
जो टेम्परेरी रत्न भंडार बना है उसमें रख दिया। उसके बाद हमने अलमीरा हटाया, पुराना जो रत्न भंडार है उसका अलमीरा हटाया। लोगों का जो सोच था कि या दिमाग में कुछ घुस गया था, कुछ लोग घुसा रहे हैं अभी यूट्यूब में घुमा के कि वहाँ पे सांप है, वहाँ पे ये है, फलाना है, तो उसको दूर करने के लिए हमने या सुरंग है इसको दूर करने के लिए हमने पूरे वीडियोग्राफी किया। वॉल पोजीशन में भी हमको कोई कुछ एक अशरफा कॉकरोच या एक आंट पिंपड़ी या एक झिटपिटी कोई भी कुछ नमूना नहीं मिला। पूरे के पूरा शांत था वातावरण।
రత్న భాండాగారం లోపల సొరంగాల్లో ఇంకా కొన్ని భాండాగారాలున్నాయని జరుగుతున్న ప్రచారంపై జస్టిస్ రథ్ వివరణ ఇచ్చారు. తమకు అలాంటి ఆనవాళ్లేమీ కనిపించలేదు అన్నారు. అయితే ప్రభుత్వ అనుమతి తీసుకుని దానిపై పరిశోధన చేస్తామని స్పష్టం చేశారు. ఒకవేళ లోపల ఇంకా ఏమైనా ఉన్నట్టు తేలితే ఆ దిశగా ముందుకు కదులుతామని చెప్పారు.
लोगों का मन में कुछ संदेह फैला दिया गया है कि और कोई भंडार है, हो सकता है, हमको मालूम नहीं, लेकिन ये कहाँ पे रिटर्न नहीं है, कोई भी डॉक्यूमेंट डिस्क्लोज नहीं करता है भगवान का और कोई भंडार है। फिर भी क्योंकि ये कोई चार से दस दिन के बाद एक हम कार्यक्रम कर रहे हैं, इसलिए हम सोच रहे हैं कि सरकार को लिखेंगे, सरकार अगर अनुमति दे कोई वैज्ञानिक प्रक्रिया हम उसको अनुशीलन करेंगे, प्रयोग करेंगे। अगर कुछ मिल गया तो उसी दिशा में जाएंगे, अगर नहीं मिला कुछ, सरकार का अनुमति भी नहीं मिला तो रिपेयर करके फिर उसको वापस लाके उसी का भवन में भंडार में रख के उसका मनती गिनती शुरू करेंगे।
రత్న భాండాగారం రహస్య గది సుమారు ఇరవై అడుగుల ఎత్తు, పద్నాలుగు అడుగుల పొడవు ఉందని జస్టిస్ బిశ్వనాథ్ రథ్ కమిటీ తెలిపింది. లోపల పైనుంచి కొన్ని రాళ్లు ఊడి కింద పడినట్టు గమనించినట్లు పేర్కొంది. రత్న భాండాగారంలోని ఓ గోడకు బీటలు వారినట్టు తెలిపింది. తక్షణం మరమ్మతులు అవసరమని స్పష్టం చేసింది. మరోవైపు రహస్య గదిలో సొరంగంపై జరుగుతున్న ప్రచారంపై పూరీ పూర్వరాజు గజపతి మహారాజు దివ్యసింగా దేబ్ స్పందించారు. ఏఎస్ఐ బృందం అత్యాధునిక పరికరాలు, లేజర్ సాయంతో ఆ విషయాన్ని కనిపెడుతుందని స్పష్టం చేశారు. కోట్ల మంది ఉత్కంఠగా ఎదురుచూసిన ఒడిశాలోని పూరీ జగన్నాథుని రత్న భాండాగారం రహస్య గదిని గురువారం తెరిచారు. భారీ పెట్టెలు, అల్మారాల్లో ఉన్న స్వామివారి ఆభరణాలను తాత్కాలిక స్ట్రాంగ్ రూమ్కు తరలించారు. ఒడిశా ప్రభుత్వం జస్టిస్ బిశ్వనాథ్ రథ్ అధ్యక్షతన ఏర్పాటు చేసిన పదకొండు మంది సభ్యుల సమక్షంలో గురువారం ఉదయం తొమ్మిది గంటల యాభై ఒక్క నిమిషాలకు గదిని తెరిచారు. సాయంత్రం ఐదు గంటల పదిహేను వరకు దశలవారీగా సంపదను స్ట్రాంగ్ రూమ్కు చేర్చారు. ఈ క్రమంలో శ్రీక్షేత్రం వెలుపల గట్టి పోలీసు బందోబస్తు ఏర్పాటు చేశారు. ఉదయం ఎనిమిది నుంచి భక్తుల ప్రవేశాలు నిలిపివేశారు. ముందు జాగ్రత్తగా ఆలయం లోపల స్నేక్ హెల్ప్లైన్, ఓ డ్రాఫ్ జవాన్లను సిద్ధంగా ఉంచారు. హైమాస్ట్ దీపాలు, గ్యాస్ కట్టర్లు, ఆక్సిజన్ సిలిండర్లు తీసుకెళ్లినా వాటి అవసరం రాలేదని అధికారులు తెలిపారు. రహస్య గదిలో పెద్ద పరిమాణంలో మూడు పెట్టెలున్నాయి. వాటిలో రెండు కలప, ఒకటి స్టీల్వి. అలాగే నాలుగు భారీ సైజు అల్మారాలుండగా వాటిలో మూడు కలపతో, ఒకటి స్టీల్తో చేసినవి. వాటిలో చిన్న కంటైనర్ తరహా పెట్టెల్లో స్వామివారి ఆభరణాలున్నాయి. స్వామి సంపద భద్రంగా ఉందని, ఎక్కడా చెక్కు చెదరలేదని జస్టిస్ రథ్ కమిటీ స్పష్టం చేసింది. భాండాగారం మరమ్మతులు, సంపద లెక్కింపు పూర్తయ్యాక అధ్యయన సంఘం మరోసారి సమావేశమై రహస్య గదులను శోధించడంపై ప్రభుత్వానికి సిఫార్సు చేస్తుందని పేర్కొంది.